Hello friends, welcome to O D P Properties. Friends, ఈరోజు మీ ముందుకు నేనైతే ఒక మంచి విల్లా అయితే తీసుకొచ్చానండి. ప్రజెంట్ అయితే ఇది మనకి సేలింగ్ అయితే రావడం అయితే జరిగింది. జీ ప్లస్ వన్తోని ప్రజెంట్ అయితే ఇది మనకి అవైలబుల్గా ఉంది. వన్ ట్వంటీ ఫీట్ రోడ్కి అయితే ఇది ఉండడం అయితే జరుగుతుంది. ప్రైస్ వచ్చేసి two crores eighty five lakhs అయితే చెప్తున్నారండి. రెండు కోట్ల ఎనభై ఐదు లక్షలు మాత్రమే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ ప్రైస్ అనేది నెగోషియబుల్ అవుతుంది, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ వచ్చి వచ్చి ఓనర్తోనే మాట్లాడినట్టయితే. లొకేషన్ వచ్చేసి నాగోల్లో ఉంటుందండి. nagole ఎల్బీ నగర్ ఉప్పల్ రోడ్లో వెళ్తుంటే nagole అనేది వస్తుంటుంది. ఈ nagole లొకేషన్లో ప్రజెంట్ అయితే ఇది సేలింగ్ అయితే రావడం జరిగింది. మరిన్ని వివరాలకు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. Thank you. We will meet in the next video.